ఒక రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి వర్యులు, ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్న NDA భాగ్యస్వామి 74 సంవత్సరాల నితీష్ కుమార్ గారు ఏ ఆకతాయి తుంటరి రోడ్డు మీద ఉండే ఏదైతే జులాయిలు చేయని పని కూడా ఆయన చేసి ఒక ముస్లిం మహిళ ఏదైతే ఆయుష్ డాక్టర్లుగా ప్రమాణ పత్రాలు ఇస్తున్న సందర్భాన ఒక ముస్లిం మహిళ హిజాబ్ నఖాబ్ను ఆయన తొలగించడం, పక్కనున్న వాళ్ళు దాన్ని వారించి తప్పు అనకుండా నవ్వడం, దానివల్ల ఆ మహిళ ఎంతో ఆత్మక్షోభకు మరియు మానసికంగా కుంగిపోయింది. ఇదే ఘటన మీరు గమనిస్తే దీనిపై ఖండించే మాట్లాడే ముస్లిం సామాజిక సేవా సంఘాలు, సంస్థలు ఏమైపోయింది వారికి? ఎందుకు ఇలా కరువైపోయాయి? అసలు ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్న దౌర్జన్యాలను, దారుణాలను ఖండించకుండా ఎక్కడున్నారు వీళ్ళంతా? రాజకీయ పార్టీలకు ఊడిగం చేస్తున్నారా? లేకపోతే ఎక్కడో జరిగింది, ముస్లింల మీద జరిగింది, మనం ఎందుకు ఖండించాలి అనుకుంటున్నారా? ఇదే సందర్భం కదండి రాజకీయాలకు కుల మతాలకు అతీతంగా ఖండించాల్సింది. మనం ఒక అయ్యప్ప స్వామి మాల ధరించిన వారు కానివ్వండి, ఒక దుర్గాభవాని మాల ధరించిన వారు కానివ్వండి, లేదా మన నన్స్ కానీ, లేదా క్రిస్టియానిటీకి సంబంధించిన వారు కానివ్వండి, ఎవరి మీదైనా ఇటువంటి మత ఆచారాలకు భంగం కలిగించే విధంగా చేస్తే మనందరం ఖండించమా? అదే ఒక ముస్లిం మహిళ బుర్ఖాని ఆ విధంగా హిజాబ్ని, నఖాబ్ని ఆయన గారు లాగేస్తే 74 సంవత్సరాలు ఆయన అపార రాజకీయ అనుభవం, ఎన్నోసార్లు ముఖ్యమంత్రిగా, ప్రస్తుతం 2025లో కూడా ముఖ్యమంత్రిగా ఆయన్ని ప్రజలు గెలిపించి కూర్చోబెడితే నితీష్ కుమార్ గారు ఏదైతే రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన, ఏదైతే రాజ్యాంగం మనకు ఏదైతే స్వేచ్ఛ కలిగిస్తుందో మత ఆచారాలను పాటించే ఆ ఆచారాన్ని ఆయన అంతగా అవహేళన చేసి ఒక ముస్లిం మహిళ నలుగురిలో నవ్వుల పాలు చేయడం ఇది ఖండించదగ్గ విషయం కాదా? మన భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాల ముందు నవ్వుల పాలు చేయదా? దయచేసి మీరందరూ గమనించండి. ఇక్కడ కూడా కొంతమంది ఈ మహిళ నఖాబ్ని లాగడాన్ని కొంతమంది ఖండించకుండా ఇంకా వ్యంగ్యంగా, ఇంకా ఏదైతే తన గురించి తప్పుగా మాట్లాడడం అనేది నాకు చాలా బాధ కలిగిస్తుంది. మీరు గమనిస్తే ప్రతి ఒక్కరి మత ఆచారాలు ఏదైతే వర్షిప్ అండ్ రెస్పెక్ట్ ఆల్ ఉందో, మనం ఈ విధంగా మన మతాలను మనం ఆచరించుకుంటూ ఇతరులను ఏదైతే గౌరవించడం అనే సిద్ధాంతం కూడా మనము ఫాలో అవ్వకుండా ఈ విధంగా అది ఖండించకుండా ఇంకా దానిపై సామాజిక మాధ్యమాల్లో హేయమైన కామెంట్స్ అనేవి నన్ను ఎంతో బాధ కలిగిస్తున్నాయి. పాపం ఆ మహిళ చేసిన తప్పే ఉంది చెప్పండి. ఒకవేళ ఆ మహిళ నఖాబ్ కానీ బుర్ఖా కానీ ధరించి రాకూడదు అని చెప్పి ఉంటే ఒక సర్క్యులర్ జారీ చేయాల్సింది, అట్లా ధరించి రాకూడదు అని. ఒకవేళ ఆ మహిళ చెప్పిన తర్వాత కూడా ధరించిన మహిళల ద్వారా అయినా ఆ స్కార్ఫ్ ని రిమూవ్ చేసి రావాలి అని అడగాల్సింది. ఏదీ చెప్పకుండా ముఖ్యమంత్రి స్థాయి వయసులో, ఒక తండ్రి వయసులో, తాత వయసులో ఉన్న సీఎం నితీష్ కుమార్ గారు ఒక బురఖా ధరించిన మహిళ నఖాబ్ లాగడం అనేది తప్పుగా కనిపించకపోతే ఖచ్చితంగా ఏదైతే భరతమాత అని చెప్తారో యావత్తు మన భారతదేశ భరత మాత ఏదైతే జాతి ఉందో సిగ్గుతో తల దించుకునే పరిస్థితి ఇది అనేది మీరు గ్రహించాలని మిమ్మల్ని నేను కోరుతున్నాను. అందుకోసమే ఏదైతే సామాజిక సేవా సంస్థలు, సంఘాలు, రాజకీయాలు, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరం మనం కలిసి కట్టుగా ఇటువంటి సంఘటనలు ఖండిస్తేనే మన భారతదేశంలో ఏదైతే భిన్నత్వంలో ఏకత్వం ఉందో, ఏదైతే ప్రజాస్వామ్యం ఉందో, ఏదైతే లౌకికవాదం, రాజ్యాంగవాదం ఉందో అది వర్ధిల్లేలా ఉంటుంది తప్ప ఈ రోజు ఎవరో హక్కులు ఉల్లంఘించబడి రేపటి రోజు మీ హక్కులు కూడా ఉల్లంఘించబడతాయి. రేపటి రోజు మీ మహిళలను కూడా ఇలాగే హింసిస్తారు, ఇబ్బంది పడతారు. కావున దయచేసి మీరందరూ నోరు తెరిచి మాట్లాడండి. సామాజిక మాధ్యమాల్లో ఏ విధంగా అయితే ఖండించి ఉద్యమించాలో మీరందరూ కూడా కలిసి కట్టుగా బయటికి రావాలని మీ అందరినీ నేను కోరుతున్నా. నేను ఇది వీడియో ఏదో వైరల్ అవుతుంది, ట్రెండ్ అవుతుంది, దాని మీద ఖండించాలని కాకుండా ఒక బాధ్యత కలిగిన భారతదేశ పౌరుడిగా, ఒక సాటి ముస్లిం సోదరుడిగా ఈ ఘటనను నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. మీ అందరినీ కూడా దీన్ని ఎంతవరకు అయితే అంతవరకు వైరల్ చేసి ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా ముఖ్యమంత్రి గారు స్వయాన తన తరపు నుంచి క్షమాపణలు కోరేదాకా ఈ వీడియోని వైరల్ చేసి షేర్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ, Samman NGO, Society for All Muslim Minorities అభివృద్ధి అండ్ న్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను ముక్త కంఠంతో ఈ ఘటనను ఖండిస్తున్నాను. ఈ ముస్లిం మహిళ అనే కాదు, ఎవరి మత ఆచారాలను మన సీఎం నితీష్ కుమార్ గారు భంగం కలిగించి ఉన్నా నేను ఇదే ధోరణి, ఇదే పద్ధతి, ఇదే వ్యాఖ్యలతో రాజ్యాంగ ఉల్లంఘన, ఏదైతే మత ఆచారాలను వారు హేయమైన పద్ధతిలో ఆ విధంగా వారిని భంగం కలిగించే విధంగా ఒక మహిళను అవమానపరచడం, వ్యవహరించడం అనే దాన్ని నేను ఖచ్చితంగా ఖండించేవాడిని. నేను మీ సోదరుడు advocate Sadiq Shaikh, Samman NGO, Society for All Muslim Minorities అభివృద్ధి అండ్ న్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడిని. Thank you one and all.